Hi guys, welcome back to my YouTube channel. Guys, first of all అందరికీ ఇంకొకసారి హ్యాపీ republic day. అంటే సుజుకి షోరూమ్ నుంచి మనకి ఒక ఈవెంట్ ఉందని నిన్న కాల్ అయితే వచ్చింది. ఆ ఈవెంట్కి అయితే వచ్చామన్నమాట. మనం లాస్ట్ టైం ఎక్కడైతే వెహికల్ తీసుకున్నామో ఆ వెహికల్ తీసుకున్న షోరూమ్ నుంచే మనకి ఒక రైడ్ అయితే ఉందన్నమాట. ఆ రైడ్ని సుజుకి వాళ్ళు అయితే ప్రమోట్ చేస్తున్నారు అనమాట. ఆ రైడ్ చేయడం కోసం అయితే వచ్చాను. నా వెహికల్ అయితే ఇక్కడ ఉంది. ప్రజెంట్ మేమందరం రైడ్కి అయితే వెళ్ళబోతున్నాం అన్నమాట. ఈ రైడ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. గాయ్స్, ప్రజెంట్ అయితే మనమైతే రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అన్నమాట. సుజుకికి సంబంధించిన చాలా రకాల వెహికల్స్ అన్నీ అయితే రైడ్కి అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. వీస్ట్రోమ్ కానివ్వండి, జిక్సర్ కానివ్వండి, ఆల్మోస్ట్ ఎక్కువ జిక్సర్లే కనిపిస్తున్నాయి. వీస్ట్రోమ్లు అయితే ఒక రెండు మాత్రమే ఉన్నాయన్నమాట. నాది ఇంకొక పర్సన్ది, నాది వచ్చేసి బ్లాక్, వేరే పర్సన్ది వచ్చేసి ఎల్లో అన్నమాట. ప్రస్తుతానికైతే రైడ్ అయితే స్టార్ట్ అయింది. మేమైతే రైడ్కి అయితే వెళ్ళబోతున్నాం అన్నమాట. Safe ride. Present అందరు అయితే రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. Let's go to ride అనమాట. ఇక రైడ్కి అయితే వెళ్ళబోతున్నాము. వావ్, republic day రోజు చాలామంది అయితే రైడ్ అయితే చేస్తున్నారు. దానిలో మేము కూడా చాలామంది వెహికల్స్, చాలామంది కార్స్ అయితే రైడ్ చేయబోతున్నారు. ఇంకొకసారి అందరికీ హ్యాపీ republic day అనమాట. ఏంటి రైడ్ అయితే ఆగింది చూడండి. కారుల్లో ఎక్కి ఎట్లయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారో. రిపబ్లిక్ డేని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అయితే నాకు మంచిగా అయితే నచ్చిందనమాట. ఈ రైడ్ వచ్చేసి గుంటూరులో అయితే జరుగుతుంది. నవభారత్ నగర్ సుజుకి షోరూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట మన రైడు.
గైస్, ప్రెసెంట్ అయితే గుజ్జనగుండ్ల సర్కిల్ ఉంది కదా, సర్కిల్ దగ్గర అయితే క్రాస్ అయితే చేయబోతున్నాం అన్నమాట. గుజ్జనగుండ్ల సర్కిల్ని అయితే క్రాస్ చేసి వెళుతున్నాము. ఇప్పుడు పట్టాపురం వైపు అయితే వెళుతున్నాం అన్నమాట. గైస్, ప్రెసెంట్ గుజ్జనగుండ్ల సర్కిల్ దగ్గర మళ్ళీ సర్కిల్ రొటేట్ చేయబోతున్నాం అన్నమాట.
ఇది ఒక థర్డ్ విజిటింగ్ అనుకుంటా, థర్డ్ టైం ఈవెంట్ అనుకుంటా that I'm coming. ఈ 3 టైమ్స్లోనే I have seen multiple changes అనమాట. అంటే we all upgrade in our lives. At the same time వీళ్ళు కూడా ఏంటంటే మనల్ని ఏదో పిలిచి కూర్చోబెట్టేసి ఏదో ఇన్ఫార్మల్గా అలాగా ఆ గెస్చర్స్ ఏం లేకుండా. సో ఈ థర్డ్ మీటింగ్కి ఏంటంటే, ఈ థర్డ్ గ్యాదరింగ్కి I have seen multiple changes in terms of their receiving and వాళ్ళ ప్రొఫెషనల్గా కనపడుతున్నారు వీళ్ళందరూ. That was very nice and great thing. Shamma గారిని చూడగానే నేను అదే చెప్పాను, మేడం మీరు చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు మీరందరూ, you looking in blazers and all. So second thing ఏంటి అంటే we have reached this 10 million customers, we have reached actually. So that's a great thing.
So బేసిక్గా సుజుకి జిక్సర్ అండర్ రేటెడ్ అని అన్నారు, బట్ కాదండి, tables are turn now. So ఇప్పుడు అంతా మారింది. So everyone are looking at మన సైడ్ చూస్తున్నారు జిక్సర్ తీసుకోవాలని. అండ్ నేనే ఫేస్ చేస్తూ ఉంటాను డే టు డే లైఫ్లో. Many people will ask me, బండి భలే ఉంది భయ్యా, అసలు నిజంగా బాగుంది అంటే, ఏంటి భయ్యా ఎప్పుడు చూడలేదా మీరు అని అడుగుతాను. సో we have that branding కానీ, మనకంటూ ఆ యునీక్నెస్ కానీ Suzuki literally they are giving to us. So hopefully ఫ్యూచర్లో కూడా జిక్సర్ని ఇంకా అప్గ్రేడ్ చేస్తే బాగుంటుంది, బట్ ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయకుండా ఇంకా బాగుంటుంది. And last but not least ఏంటంటే, మనకి ప్రీవియస్ నేను చెప్పాను కదా అదర్ బ్రాండ్స్ వెహికల్స్ కూడా మనం వాడున్నాము అని. నేనైతే ఒక ఆల్మోస్ట్ ఈచ్ వెహికల్ కరిష్మా కానీ పల్సర్ కానీ ఒక 4 to 5 years అది ఇది వాడాను కానీ, but never I have invited like this అనమాట. అంటే gathering customers at one point and making customers that we are with you and మీరు మా ఫ్యామిలీ అనే ఆ యొక్క ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయడం నేను సుజుకిలో మాత్రమే చూశాను. I was very proud to say that. And one more thing, నేను ఇంకొక బెనిఫిట్ ఏంటంటే రియల్ టైం బెనిఫిట్ చెప్తా. నేను నావి బండి తీసుకొని ఇప్పటికి 1 year కూడా అవ్వట్లేదు. నావి ఫస్ట్ 4 సర్వీసింగ్స్ కదా ఫ్రీ, ఆ 4 సర్వీసింగ్స్ అయిపోయినాయి అంటే they will not charge కదా మనకి, మనం ఎక్స్ట్రా లేబర్ ఛార్జెస్ అవి ఏం చేయరు. సో నాకేంటంటే విత్ ఇన్ టైంలో చేసినట్టున్నాను, టైం టు టైం చేయించాను. నాకు ఇంకొకటి కూడా వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు. సో జాకెట్స్ నిజంగా I didn't expect this. ఇప్పుడు మనకి పిలిచి వీళ్ళు జాకెట్లు ఇవ్వాల్సిన పని లేదు, రైట్? లాస్ట్ టైం ఇచ్చినట్టే they can offer us మనకి టీ షర్ట్స్ అవి ఇచ్చేయచ్చు colourful. But seriously these guys are thinking out of the box and they are really want to come up with beautiful services to the customers in the competitive world. In particularly మన గుంటూరు షోరూంలో అయితే ఇది నవభారత్ నగర్ కింద వస్తుంది కదా. So I say one thing that ఇలానే ముందుకెళ్ళండి. మాకు ఈ ఫ్యామిలీ అప్రోచ్ అనేది చాలా బాగా నచ్చింది. అండ్ సర్వీసింగ్కి వచ్చినప్పుడు కూడా you guys are treating like good way అనమాట. I was very happy. అక్కడ ఉన్న మేనేజర్ గారికి కూడా thanks చెప్పానని చెప్పండి. అండ్ సర్వీస్ చేసే వాళ్ళు కూడా I don't know about their names, technicians ఎవరైతే ఉన్నారో మనకి వాళ్ళు కూడా they are doing and they are listening actually. నాకు అది అంటే not like పర్సన్ని చూసి ఇంకోలా కాదులే కానీ they are listening. Okay sir ఏంటి అన్న ఇది చూడమంటారా, సో ఓకే మీకు బాగానే ఉంది ఒకసారి మళ్ళీ చూసుకోండి, if not కాదంటే కనుక ఇది నేను విన్నాను, నేను ఫేస్ చేశా కాబట్టి చెప్తున్నా, it's not like any ఏదో చెప్పాలని కాదు. సో టెక్నీషియన్స్ కానీ సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ లేకపోతే మనకి ప్రొవైడ్ చేసే ఈ గ్యాదరింగ్స్ కానీ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ సూపర్గా ఉన్నాయి. I was very happy and thank you so much. Thank you.
నేను తీస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ republic day. నేనేం చెప్పాలనుకున్నానో ఆల్రెడీ అన్నయ్య చెప్పేశారన్నమాట. మళ్ళీ నేను అదే చెప్తే చాలా మెకానికల్గా ఉండిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుజుకి వాడుతున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దాని గురించి మళ్ళీ నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. చెప్తే అంతా మెకానికల్గా ఉండిద్ది. బట్ సుజుకి గురించి నాకు జరిగిన కొన్ని ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అన్నీ నేను మళ్ళీ అదే చెప్తే చాలా మెకానికల్గా ఉండిద్ది, ఏదో మనం పాఠం చదువుకొని పుస్తకాల్లో చదువుకొని ఎగ్జామ్స్ రాసినట్టు ఉండిద్ది. అలా అయితే నేను చెప్పను. నా వెహికల్ వచ్చేసి సుజుకి వీస్ట్రోమ్ అనమాట, SX. Last time ఒక 8 months బ్యాకే ఇదే షోరూంలో నేను వెహికల్ అయితే తీసుకున్నాను. వెహికల్ తీసుకున్న తర్వాత ఒక 1 మంత్ వెహికల్ బాగానే నడిచింది. 1 మంత్ తర్వాత దానికి ఒక ఇష్యూ అయితే వచ్చింది. చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను. అది కూడా ఇష్యూ ఏంటి అని అనుకోవచ్చు. అది వెహికల్ పరంగా వచ్చిన ఇష్యూ అయితే కాదు, అది నా పరంగా వచ్చిన ఇష్యూ. లాస్ట్ టైం వర్షాలు పడినప్పుడు ఆ వెహికల్ నేను హైదరాబాద్ తీసుకెళ్లేటప్పుడు బాగా వర్షం పడుతుంది కదా అని చెప్పి దాన్ని పెట్రోల్ బంక్ దగ్గర ఆపితే ఒక ఎలుక దానిలో ఎక్కి వైరింగ్ కిట్ మొత్తం కట్ చేసేసింది. ఇక వైరింగ్ కిట్ అంటే మీ అందరికీ తెలియదేం కాదు, చాలా ఎక్స్పెన్సివ్ ఉండిద్ది అనమాట. నాకేం చేయాలో అర్థం కాలేదు. షోరూమ్కి అయితే తీసుకొచ్చాను వెహికల్ని. నేను చాలా టెన్షన్లో ఉన్నాను. అది చాలా పెద్ద బండి, నేను ఆల్రెడీ గూగుల్లో సెర్చ్ చేస్తే దాని కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. ఏం చేద్దాము, సరే ఫిక్స్ అయిపోయాను వేయించుదామని చెప్పి సర్వీస్ సెంటర్కి లోపల తీసుకొచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సర్వీస్ మేనేజర్ ఉన్నారా ఇక్కడ? శంకర్ గారు ఉన్నారా? ఆయనకైతే నేను చాలా thanks చెప్పుకోవాలి. ఆయనైతే నేను పర్టికులర్గా ఈ షోరూమ్ గురించే మాట్లాడుతున్నాను, ఇంకో షోరూమ్ గురించి తర్వాత మాట్లాడతా. ఇంకో ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. ఆయన నాతో ఒకటే మాట అన్నారు, సార్ దీనికి మనం క్లెయిమ్ చేద్దాము, అయిద్దో లేదో చూద్దాము, అయితే ఖచ్చితంగా క్లెయిమ్ చేస్తే అది క్లెయిమ్లో మీకు చాలా వరకు అమౌంట్ తగ్గిద్ది అన్నారు. ఆ టైంలో మేడం గారు, మీరును ఇంకో మేడం, సర్వీస్ మేడం ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళు చేసిన హెల్ప్ అయితే మామూలు హెల్ప్ కాదు. ఆ సర్వీస్ కిట్ వచ్చేసి దగ్గర దగ్గర 14,000 ఏదో ఉంది. నేనైతే 1,200 రూపీస్ కట్టాను షోరూమ్కి. ఓన్లీ ఫర్ సర్వీస్కి మాత్రమే పే చేశాను. వైరింగ్ కిట్కి అయితే నేను ఎటువంటి పే చేయలేదు. అలాంటి సర్వీస్ అయితే నాకు సుజుకి అయితే ఇచ్చింది. సెకండ్ వచ్చేసి ఆ వెహికల్ నేను హైదరాబాద్లో సర్వీస్ చేయించాను. సెకండ్ సర్వీస్ నేను అక్కడ ఉన్నాను కాబట్టి అవైలబుల్లో లేక అక్కడ నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. దాని తర్వాత నాకు ఏం చేయాలో అర్థం కాల. వెహికల్ తీసుకొని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత సుజుకికి ఒక మెయిల్ అయితే పెట్టాను అనమాట, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది. విత్ ఇన్ 24 అవర్స్లో ఒక వెహికల్ నా ఇంటికి వచ్చి వెహికల్ని తీసుకెళ్ళి స్పాట్లో అక్కడ ఉన్న మేనేజర్ని అయితే తీసేశారు, జాబ్లో నుంచి తీసేశారు నా కళ్ళ ముందే.
కాబట్టి సుజుకి ఒక నమ్మకం అనొచ్చు, ఒక ఫ్యామిలీ అనొచ్చు. ఇక్కడ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు, అదొక 10 మెంబర్స్ పెరిగినట్టున్నారు. నెక్స్ట్ మనం ఇంకో సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు ఈ కుర్చీలు ఇంకొక 50, 100 అలా పెరుగుతూ పోవాలని అయితే నేను అనుకుంటాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను బ్రదర్ మాత్రమే ఉన్నాము, మిగతా వాళ్ళు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే చాలా కొత్త ఫేసెస్ అయితే కనబడుతున్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సుజుకి ఫ్యామిలీ పెరుగుతుంది అని. అది సుజుకి వల్ల ఒక నమ్మకం. చాలా మంది నేను తీసుకున్నది అయితే నార్మల్ పెద్ద వెహికల్, సుజుకి జిక్సర్ తీసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు. లాస్ట్ టైం అన్నయ్యని కూడా నేను అడిగాను, అన్న ఏంటి పరిస్థితి, బండి మీద కూర్చుంటే ఎలా ఉంది ఏంటి అని చెప్పి. బట్ ఈ రోజు నేను గుంటూరులో చూస్తే మనం బండి వేసుకొని రోడ్డు మీద వెళ్తుంటే ఒక 100 వెహికల్స్లో ఖచ్చితంగా ఒక 15 వెహికల్స్ సుజుకి జిక్సర్ బండి కనిపిస్తుంది. అది కనిపిస్తున్న పరిస్థితి. యాక్చువల్గా ఇవాళ నేను రైట్కి వచ్చినప్పుడు కూడా నాకు 2 వెహికల్సే కనబడ్డాయి నావి, మిగతావన్నీ
వెనక్కి కూర్చున్న వాళ్ళకి రథం మీద కూర్చున్నట్టుందని కామెంట్ కూడా వచ్చింది.
యా లాస్ట్ టైం మీరు నాకు షేర్ కూడా చేశారు దాన్ని. చాలా వరకు ఆ బళ్ళే కనిపిస్తున్నాయి. కాబట్టి నేను ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ బండిని ఇంకా డిస్టర్బ్ చేయకుండా అలాగే మెయింటైన్ చేయమని అయితే మీరు ఒక మెయిల్ అయితే పెట్టండి కంపెనీకి, అది మీ వల్లే సాధ్యం కాబట్టి. అట్లాగే నా వెహికల్ గురించి అయితే ఒక చిన్న మాట అయితే మీకు నా వైపు నుంచి రిక్వెస్ట్, దానికి ఒక నార్మల్ డిస్ప్లేలా ఉన్నది, దాన్ని ఏదన్నా అప్గ్రేడ్ అయిద్దేమో అవకాశం ఉంటే అదొక మెయిల్ అయితే పెట్టండి. ఎందుకంటే వెహికల్ చాలా మంది కొంటున్నారు. నేను టూర్కి వెళ్ళినప్పుడు చాలా వెహికల్స్ అయితే అయ్యే కనిపిస్తున్నాయి. ఎందుకంటే 250లో ఆ స్పీడ్లో అంత మైలేజ్ రావడం అనేది ఏ వెహికల్ నేను చూడలేదు. నాకు 31 వస్తుంది. యాక్చువల్గా నాకు వీళ్ళు చెప్పింది 35. ఏ షోరూంలో అయినా 35 చెప్పారు అంటే అది మ్యాక్సిమం 20 25 వచ్చింది. నాకైతే 31 వస్తుంది. నేను 120 నుంచి 140 స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తాను, అదైతే గ్యారంటీ. అది ఎందుకు చేస్తాను అంటే నేను లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఒక పెద్ద వెహికల్ అనమాట, ఆ వెహికల్ పేరు అయితే నేను తీసుకోదలుచుకోవటం లేదు. అది అంటే మనం దాన్ని అవమానించినట్టు ఉండిద్ది. ఆ వెహికల్ అంటే నాకు చాలా ఇష్టం. దానితో పాటు నేను వెళ్ళాను. అది 400 స్పీడ్, అది అంటే 400 cc అనమాట. నాది 250నే, బట్ దాంతో పాటు స్పీడ్ నేను మ్యాచ్ చేసి హైదరాబాద్ అయితే వెళ్ళగలిగాను. కాబట్టి ఆ వెహికల్ని అయితే కొద్దిగా డిస్టర్బ్ చేయకుండా మీరు అలాగే మెయింటైన్ చేయమని అయితే కోరుకుంటున్నాను. ఇలాంటి సెలబ్రేషన్స్ మీరు ఇలాగే చేస్తూ ఉండండి. ఈ కుర్చీలు నేను నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇక్కడ సరిపోకూడదని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే,
thanks అండి. మీ సజెషన్స్ అన్నీ మేము తీసుకుంటాము. సో నెక్స్ట్ మనం చేసేది కూడా ఇలా ఉండదు ర్యాలీ. పిట్ స్టాప్ అని, సుజుకి పిట్ స్టాప్ అని ఇండియాలో ఇప్పుడు రెండే చేశారు. ఒకటి కర్నూలులో చేశారు, ఒకటి మధ్యప్రదేశ్లో అక్కడ చేశారు. సో మేము అది అడిగాం. అదేంటంటే మనం ఒక రైడ్ 120 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే మనం వెళ్ళిపోవచ్చు అలాగా, మనం వెనక servicing man ambulance. Last time చేసాం మనం. మీలో ఎవరైనా వచ్చి ఉంటే బాపట్ల వెళ్ళుంటే అది ఐడియా ఉండి ఉంటుంది. సో అంతకన్నా బాగుంటుంది ఎంటర్టైన్మెంట్ ప్లస్ మన దాన్ని ఏమంటారు, మన ఎక్స్పీరియన్స్, మన హాస్పిటాలిటీ, మనం వెళ్ళి ఆ ప్లేస్ దగ్గర ఉన్నటువంటి ఆ వాతావరణం అవన్నీ ఎంజాయ్ చేయడం కోసం పిట్ స్టాప్ అనేది ఒకటి క్రియేట్ చేశానండి కంపెనీ. అది నేను మోస్ట్ ప్రాబబ్లీ బై మార్చ్ అలా ఉండొచ్చు. సో నేను ఇంటిమేషన్ ఇస్తాను. దానికి ఏంటంటే మీకు దాదాపు ఒక 3 జిల్లాల నుంచి కలుస్తారు. సో మీరు కాకుండా ఇంకా మన 2 జిల్లాలు ప్లస్ కృష్ణా జిల్లా ఇవి కూడా కలవచ్చు. So next part of vehicle changes అంటే వెహికల్ మోడల్ అయితే మారదండి. బేసిక్గా ఏంటంటే మనం వేరే మన కాంపిటేటివ్ కలర్స్ని మ్యాచ్ చేయడం కోసం వీస్ట్రోమ్లో మీరు ఎదివరకు చూస్తే ఓన్లీ 3 కలర్సే ఉండేవి, రెడ్, బ్లాక్, ఎల్లో ఉండేది. సో ఇప్పుడు ఆ కలర్స్ని మార్చి వైట్, దానికి యాడ్గా బ్లూ, మన దీన్ని ఏమంటారు రాయల్ బ్లూ ఉంది కదా, రాయల్ బ్లూలో అదొకటి యాడ్ అయ్యాయి. వీస్ట్రోమ్లో 2 కలర్స్ యాడ్ అయ్యాయి. గిక్సర్లో వచ్చేటప్పటికి ఇప్పుడు మన ఓల్డ్ బ్లాక్ కలర్ ఏదైతే ఉందో దాన్ని ఓల్డ్ బ్లాక్ నుంచి బ్లాక్ అండ్ గ్రే అదొకటి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. నెక్స్ట్ బ్లూ ఉండేది ఫుల్ బ్లూ, దాన్ని వైట్ అండ్ బ్లూ కింద మార్చారు. ఇంకొక కలర్ వచ్చి grey red and with black panels వస్తాయి. అది కూడా చాలా బాగుంటుంది, ఫంకీగా ఉంటుంది కలరు. వెరైటీ బండి అయితే మారదండి, కలర్స్ డిఫరెన్స్ అవుతాయి. సో మీరు అన్నట్టు ఆ స్పీడోమీటర్ ఏదైతే ఉందో వీస్ట్రోమ్కి దాన్ని కూడా ఏదన్నా ఇన్ ఫ్యూచర్ ఏదన్నా.
ప్రెసెంట్ అయితే రైడ్ అయితే అయిపోయిందన్నమాట. ఈవెంట్ అయితే క్లోజ్ అయిపోయింది. సుజుకి వాళ్ళు అయితే చాలా బాగానే రిసీవ్ చేసుకున్నారు. ఓకే, వచ్చిన ప్రతి కస్టమర్కి మనకి టీషర్ట్స్ అయితే ఇచ్చారు. ఇదిగో వెళ్తున్నారు కదా, ఇక అందరైతే. ప్రజెంట్ మనం వచ్చేసి విద్యానగర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. షోరూమ్ నుంచి అయితే బయలుదేరిపోయాను. కుదిరితే ఈరోజు ఇంకొక రైడ్ కూడా ఉండొచ్చు, ఒక స్మాల్ రైడు. యాక్చువల్గా మంగళగిరి దగ్గర మనకి ఒక హైవే అయితే ఓపెన్ అయిందనమాట, కొత్త హైవే. హైదరాబాద్ వెళ్ళడానికి మనం విజయవాడ టచ్ అవ్వకుండా అటు నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. అది ఒకసారి కవర్ చేద్దాం అనుకుంటున్నా. మేబీ ఇంకో 2-3 వర్క్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆ వర్క్స్ కంప్లీట్ చేసుకొని టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా రైడ్కి అయితే వెళ్తాను. ఓకే గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగా కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ బటన్ మీద అయితే ప్రెస్ చేసేయండి. గాయస్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.